ఆపు ఆపు, అటు సైడ్కి పెట్టు.
బండి
ఆగు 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 ఆగు,
సూర్యం బాగానా?
అరే అన్న బాగా అన్న అన్న
బండి పక్క పెట్టు, బండి పక్క పెట్టు.
ఏ ఎటు తిరుగుతున్నా ఫైనాన్స్ అన్న కనపడకట బాగానే సూర్యం.
నమస్తే. ఇక కొంచెం పరిస్థితి బాగాలేదు, పరిస్థితి బాగాలేదు.
పరిస్థితి బాగాలేవు, పరిస్థితి బాగాలేవు. ఆయన ఫోన్ చేసి లిఫ్ట్ చేయట్లేదు, వంద సార్లు ఫోన్ చేస్తున్నాడు కదా.
బండి బండి తాళం చేయి తీసుకో అన్నా, బండి తాళం చేసి
హే ఏం చెప్తామన్నా, ఓకే ఓకే.
మాట్లాడు వచ్చిన కనబడు కదా మనిషి అయితే పోతున్నాడు కదా, వచ్చిన కనబడు కదా మనిషి అయితే పోతున్నాడు కదా.
అన్నా. అన్నా బండి ఇప్పించింది నువ్వు, షూరిటీ నీది, బండి తీసుకున్నది ఆ వ్యక్తి.
ఇప్పుడు
ఆ వ్యక్తికి ఇంత కూడా బాధ్యత లేదు. రెండు నెలలు ఫోన్ చేస్తే అన్న కనుకుంటా చెప్పుకుంటూ వచ్చిండు, కడతా అనుకుంటా చెప్పుకుంటూ వచ్చిండు.
రెండు నెలలు
రెండు నెలలు, ఇప్పుడు నాలుగో నెలకు వచ్చింది.
సార్, ఇప్పుడు ఒక రెండు వేల కిరాయి, రెండు వేల కిరాయి ఉన్నది తెచ్చుడుతోనే మాట్లాడు మా.
ఇప్పటి వరకు ఆయన కట్టే ఉద్దేశం లేదు, ఆయన కట్టలేడు, ఆయన కట్టలేడు, ఆయనతోటి కాదు బాబు. పని లేక వచ్చినామా మేము? పని ఆహా పని నీకు రెండు వేల కిరాయినా, ముప్పై వేల కిరాయి అయినా, ఇరవై వేల కిరాయి అయినా మాకు సంబంధం లేదు.
ఆగండి సార్, మళ్ళీ రెండు వేల కిరాయి పోతే కొంచెం నాకు ఇబ్బంది ఇది
నువ్వు బండి వదిలిపెట్టి పోతావా లేదా బండి కట్టి పైసలు కట్టి బండి పట్టుకోపో.
అన్నా. నువ్వు మా ఒక నిమిషం ఆపు. నేను నేను నా అడ్డ తెలుసుగా అన్న నీకు, ఏషమ్మాల అడ్డ,
ఎక్కడ ఆగుతారు, దేనికి ఆగుతారు? ఒక్కరోజా రెండు రోజులా? ఒక్కరోజా రెండు రోజులా?
ఏషమ్మాల అడ్డ తెలుసుగా నీకు, ఆడికి తీసుకొని రా, నేను కిరాయి వేస్తా సార్.
నాకు తెలుసు కదా, కత్తంటాను కదా.
అడ్డ అడ్డ మీదకి వచ్చుడు కాదు బ్రదర్, మళ్ళీ అప్పటిదాకా నీ బండి నా దగ్గర పెట్టుకో.
దమ్మియద్దు సార్ ప్లీజ్
ఆయన ఆయన బండిలో పోమారు నువ్వే, ఆయన బండిలో నువ్వే
సార్.
అప్పా
పోమారు.
ఏ అరే మీరుంటే కిరాయి కాదు సార్, అది లేడీస్ కిరాయి, కిరాయి కాదు సార్, అది లేడీస్ కిరాయి.
పోదాంపా. అరే లేడీస్ అరే లేడీస్ అయితే బా, ముందర కూర్చుంటా బాబు.
ఆగండి సార్, ఇప్పటికే ఇబ్బందులు.
ఇప్పుడు డబ్బులు ఇప్పుడు ఇస్తానంటున్నావా, కిరాయి పైసలు ఇస్తా అంటున్నావా, ఇప్పుడు ఇస్తా అంటున్నావు?
ఇప్పుడు నువ్వు
ఇప్పుడు టైం కావాలన్నా ఇప్పుడు, ఎందుకంటే
మరి టైం చెప్పాకమ్మా, కిరాయి పైసలు ఇస్తా అంటే నాన్న కదా.
నువ్వు ఆయన టైం అంటే కుదరదన్నా, దొరకడు.
అన్నా
ఇప్పుడు దొరికిండు ఆయనే.
నేను అన్నా
దొరికినప్పుడు బండి బండి అప్ప చెప్పి పొమ్మనన్నా అన్న.
పద్దెనిమిది కిస్తీలకు నేను పది కట్టిన కిస్తీలకు నేను పది కట్టినా అన్న. ఎనిమిది కిస్తులు ఉన్నాయి, అందులో నాలుగు డ్యూ అయినాయి. అది ఎట్లయినాయి? ఆ ఫ్రీ బస్సు పెట్టుట్లా ఆటో ఎవరు ఎక్కలేరు. ఇక ఇంట్లో అటు ఇటు వెళ్ళదేనికి ఇబ్బంది అయ్యి ఇప్పుడు నేను ఫైనాన్స్.
అమ్ముకో ఆటో, అమ్ముకో ఆటో,
అరే అన్న అటు అయ్యి ఇప్పుడు నేను అన్న అట్లా అనద్దే అన్నా, అట్లా అట్లా అనద్దన్నా.
ఆటో అమ్ముకో, వదిలే ఆటో. నీకు నీకు వెళ్ళలేదు కదా, నువ్వు కట్టనప్పుడు నడవనప్పుడు నువ్వు ఎందుకు వేరే పని చేసుకో, జీతం పని జీతం ఉండిపో.
నేను ఓటీలు కడతానా, ఓటీలు కడతా. ఇప్పుడు ఇది నాలుగు లక్షల బండి నువ్వు అమ్ముకో అంటే ఎంత సింపుల్ అంటానా ఏందన్నా?
అరే
మాలాంటి వాళ్ళకు ఇది ఏందన్నా, ఇది అన్నం పెడుతుంది మాలాంటి వాళ్ళకు, ఇది అన్నం పెడుతుంది మాలాంటి వాళ్ళకు.
అరే అన్నం పెట్టేదానికి అరే అన్నం పెట్టేదానికే నువ్వు సున్నం పెడతావు కదా, నెల నెల కిస్తి కట్టుకుంటే నీ దగ్గరికి నేనెందుకు వస్తా?
అరే ప్రభుత్వం ఇట్లుండబట్టి మేము ఇట్లా అయినాం, కానీ ఇప్పుడు మా ఇప్పుడు మేము కూడా మాకు కూడా మంచి రోజులు వస్తాయి. కానీ
నీ దగ్గరికి నేను రావడానికి కారణం ఏంది? నేను కట్టన కట్టకపోతేనే నేను నీ దగ్గరికి వచ్చిన.
అరే కడతా సార్, నేను కట్టనాన్ని పోతలేను కదా.
నువ్వు ఫస్ట్ ఇన్ని నెలల నుంచి
ఇప్పుడు మీరు ఫోన్ చేస్తారు, మీకు ఎన్ని అబద్ధాలు చెప్పాలి, ఎన్ని అబద్ధాలు చెప్పాలి, ఎన్ని అబద్ధాలు చెప్పాలి చెప్పండి
అబద్ధాలు ఎందుకు బాబు చెప్పేది? నువ్వు నేను కడతలేను సార్, నాకు వెళ్ళలేదు, రెండు నెలలు ఆగినా మూడో నెలలు కథం కట్టాలి.
నేను పోయేస్తా మరి, మీరు మాట్లాడుకోండి ఇక. నేను కిరాయి ఉన్నా నాకు.
అన్న. ఉండే నాకు కూడా కిరాయి ఉన్నదే.
అని పోతా అట్లా అని
ఈ బండి పెడతావా, ఈ బండి తీసుకోపోనా? లే బాబు జరుగు, తీసుకోపో అంటాను.
అరే ఆగు సార్ జర ఆగండి ప్లీజ్, ఆగండి ఆగండి సార్, సార్ ఆగండి ఆగండి ప్లీజ్.
ఆయనకు చెప్పుకోపో, ఆయన సమాధానం. ఆయన నొప్పి నాకు, ఆయన నొప్పి, ఆయన ఏమి ఆయన ఏమి ఒప్పిస్తావో ఒప్పి అన్నా. నువ్వు ఇన్నిసార్లు నా ఫైనాన్స్లో బండి కిసిల్లు ఫైనాన్స్ ఇచ్చినా కట్టినవు, ఆ నమ్మకంతో నీకు ఇచ్చిన.
ఇంట్లో ముచ్చట చెప్తారా?
అరే అన్న ఆగన్నా జరా, నువ్వు మాట్లాడతావా చెప్పు, సార్తో మాట్లాడు
ఇగో బండి ఓనరు మీ సూర్యుడు పడ్డా అంటాను, బండి అప్పు చెప్పిన మీరు ఏమని చేసుకోండి.
అరే ఏ అరే ఏమన్నా చేసుకున్నానంటే ఆ పిల్లగాడు బండి బండి ఇచ్చిపోతుందా?
సార్. ఆగండి సార్ జరా, సార్ ఆగండి, ఒక్క ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి, ఐదు నిమిషాలు ఆగండి. మీరు ఆటోలో కూర్చోపోండి, ఆటోలో కూర్చోపోండి జర పోండి.
ఏ ఆటోలో కూర్చుంటా? ఎందుకు కూర్చుంటా నేను?
అరే రెండు వేలు సార్, ఇంట్లో బియ్యం లేవు సార్, నీకు అర్థమైతే లేదు.
నీకు ఇంట్లో బియ్యం లేవు ఇవి లేవు అని అంటే అందరికీ ఉంటాయి బాబు, అందరి పరిస్థితులు ఎవరి పరిస్థితులు వానికే ఉంటాయి. నీకు గడువు ఇచ్చినప్పుడు కట్టేమన్నప్పుడు ఆగకపోతే ఒక నెల రెండు నెలలు అంటే సరే, నేను
అరే అన్న మాట్లాడన్నా జరా.
ఒక నెల రెండు నెలలు అంటే ఎవడైనా ఆగుతాడు, నాలుగు నెలల వరకు ఎవడా ఎందుకు ఆగుతాడు చెప్పు?
అరే సార్ పరిస్థితులు ఉన్నాయి సార్, దారుణంగా ఉన్నాయి కాబట్టి కడతలేము, లేకపోతే నే
అరే నువ్వు కట్ట కట్టలేదు కాబట్టి నీ దగ్గరికి వచ్చి నిన్ను అడుగుతాను, రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి అడిగినా నిన్ను.
అరే రానా
కిరాయిలు ఏమంటాను కదా, కడతా అంటాను కదా.
అరే కిరాయిలకు దీనికి సంబంధం ఏమున్నది బాబు?
ఓ పరిస్థితి నీకు తెలుసు కదా మనది ఎట్లున్నదో, ఆటో పరిస్థితి నీకు తెలుసు కదా మనది ఎట్లున్నదో, ఆటో వస్తా కొంచెం టైం
ఏమున్నది బాబు?
ఇప్పుడు ఏమంటాను టైం అంటే ఎప్పుడు ఎప్పుడు వరకు ఎప్పుడు వరకు ఇస్తావు?
బాగాలేదు, ఒక రెండు రోజులు పెట్టు, రెండు వేలు ఒక రెండు వేలు చేతిలో పెట్టాయి నేను ఇత్తగానే, నీకు ఐదు వందలు ఇత్తగానే నువ్వు
ఇప్పటికే నాలుగు రెండు వేలు ఉంటాయా మరి?
నేను ఇంకో మూడు నెలలు దొరకకుండా నడుపుతా, అప్పటి వరకు అంతే కొంచెం.
బండి పోతావా? మరి మా వాడు కొద్దిగా చేయలేడు మారుతున్నా జరిగే హాయ్. ఇప్పుడు డబ్బులు రెండు వేలు తీసుకో, రెండు వేలు తీసుకో. మా వాడిని ఒక నెలలో టైం ఇయ్యి. అది మీ ఊరికి ఏదో ఒకటి చెప్పుకో, మీ ఓనర్కు దాంట్లో ఏమున్నది, ఆడవాళ్ళ కష్టాలు కొద్దిగా అర్థం చేసుకో.
అరే
రెండు వేలు ఉంచుకొని,
అరే నేను ఎట్లా మేనేజ్ చేయగలుగుతాన్నా? ఒక్క కిస్సా రెండు కిస్సులా నాలుగు కిస్సులు అవుతానే.
అందుకే కదా రెండు వేలు, అందుకే నాలుగు కిస్సులు కాబట్టి రెండు వేలు ఇస్తానా, కిస్సుకు ఐదు వందలు లెక్కన. నువ్వు ఆ బండి ఆపినా కూడా నీకు అన్ని రూపాయలు రావు కదా.
ఏమన్నా కరెక్టేనన్నా? బ
సీలింగ్ సీలింగ్ చేస్తే నీకు ఎంత ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు. నేను రెండు వేలు ఇస్తాను కదా.
అరే సీజింగ్ చేస్తే నాకు వచ్చేది కాదన్న, అక్కడ నాకు ఈ బండి మీద ప్రెషర్ ఉన్నది బాగా.
ఇది ఒక్క ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి అవకాశం చేసుకో.
అరే సార్ ఇక పోండి సార్ జరా పోండి, ఏం కాదు కిరా.
కిరాయి ఉన్నాడు, ఒక్కసారి అవకాశం అక్కిరే పోతురా.
బాబు నువ్వు మర్యాదగా మాట్లాడు నేర్చుకో, ఇది కాదు పద్ధతి మాట్లాడేది
సరే
అరే సార్.
ఒక ఫైనాన్స్ ఆఫీసర్ తోటి.
అక్కిరైపో వరంగల్.
నడుప ఇది కాదు పద్ధతి మాట్లాడేది ఒక ఫైనాన్స్ ఆఫీసర్ తోటి.
అదే సార్.